నమస్తే, welcome to D Y news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. శరన్నవరాత్రి బ్రహ్మోత్సవాలు కాళికాదేవి అలంకారంలో శ్రీ రాజరాజేశ్వరి దేవి. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం ముదివర్తి గ్రామంలో వెలిసి ఉన్నటువంటి శ్రీ రాజరాజేశ్వరి దేవి శరన్నవరాత్రి బ్రహ్మోత్సవాలు అమ్మవారికి పల్లకి సేవ అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. ఆలయ అర్చకుల సహకారంతో అమ్మవారి యొక్క పుష్పమాలికలతో పూజా కార్యక్రమాలు జరగడం జరిగింది. భజన బృందంలో భక్తులు పాల్గొని అమ్మవారి యొక్క హారతులు అందుకుని ఆ యొక్క అమ్మవారు కాళికాదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారిని దర్శించుకొని ఉభయకర్తల సహకారంతో వచ్చిన భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. ఇట్లు దేవస్థాన కమిటీ ఆర్ఆర్ యూత్.
అంతే.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ. మీ బావమరిది చెప్తారు.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.